అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు అమ్మవారి వాగ్దానంలో దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నెట్టివేయవద్దు, తప్పించుకొని వెళ్ళవద్దు. ఈ అమ్మ మాట ఈ ఒక్క క్షణం విను, ఒక్క రోజులో నీ జీవితం అద్భుతంగా మారుతుంది. మనసు పెట్టి ఆలకించి ఈ వారాహి మాట విను. నీ జీవితంలో నేను కోరింది జరగకపోతుందా, నా కోరిక తీరకపోతుందా అని ఎదురు చూపిస్తూ పరితపిస్తూ నువ్వు ఎన్నో విధాలుగా ప్రార్థిస్తూ ఉన్నావు. ఈ రోజు కాకపోతే రేపు నేను అనుకున్నది జరుగుతుంది అని ఆశపడుతున్నావు. ఈ క్షణం నీకు ఒక్కటి వివరిస్తాను. కొద్ది కాలం ఏ దిక్కు తోచకుండా తిరుగుతూ ఉన్నావు కదా. ఎవరి దగ్గర సాయం అడగాలి, ఎవరు తోడుగా ఉంటారు, ఎవరు నాకు అండగా ఉండమని అడగాలి అని ఏం తోచక నిర్గతిలో ఉండిపోయావు కదా. ఎవరిని నమ్మాలి, ఎవరిని ప్రార్థించాలి, ఎవరిని మొక్కాలి, ఎవరి దగ్గర పోయి శరణాగతి పొందాలి అని పదే పదే ఎన్నో విధాలుగా నీ మనసులో ఈ ఆలోచన వచ్చింది. నీ మనసులో ఉన్న అంతటిని భయపెట్టాలని అనుకుంటున్నావు. ఏ దిశలో వెళ్ళాలి అని దిక్కుతోచిన పరిస్థితుల్లో అనుభవించిన రోజులు కూడా ఉన్నాయి. జీవితంలో ఏం చేయాలో అని పరితపిస్తున్నప్పుడు నీకు ఒక దారి చూపడానికే ఈ తల్లి నీకు ఒక మార్గాన్ని ఏర్పరిచాను. దిక్కు తోచకుండా ఉన్న ఈ వారాహి భక్తులమైన నీకు ఓ దిక్కుగా ఉండాలని నీకోసం వచ్చాను. ఇప్పుడు జరిగేవి నీ జీవితంలో కష్టాలు అవన్నీ ఏమీ కాదు. నువ్వు అనుకుంటున్నావు కష్టాలతో పోరాడుతున్నాను అని. అది నీ జీవితం. నీ జీవితం ఒక దరి చేరుతుంది. నువ్వు వెళ్ళే దారిలో ఉన్న ముళ్ళులన్నీ నీకు గుచ్చుకున్నా గుచ్చుకున్నట్టు అనిపిస్తూ ఉన్నాయి కదా. అది కొంచెం నిజమే, ఎందుకంటే ఇది నీకు కష్టకాలం కాబట్టి. అవి గుచ్చుకున్నా సరే వాటిని తొక్కుకుంటూనే వెళ్తున్నావు. కింద చూసి దారి ఎలా ఉందో అని చూడలేకపోతున్నావు. దారిని చక్కటి దారిలో వెళ్ళాలి అని నీకు అనిపిస్తున్నా కింద చూసి నడిస్తే ఏం జరుగుతుందో, ఏం చూడాల్సి వస్తుందో, ఎలా ఉంటుందో అని మనసులో భయపడిపోతున్నావు. ఈ చిన్న ముళ్ళుల వల్లనే నువ్వు పెద్ద లోయ నుంచి బయటపడ్డావు తల్లి. ఈ చిన్న ముళ్ళుల ద్వారానే నీ దారిని, ప్రయాణాన్ని గమనించి నడిచావు. అలా కాకుండా కింద చూచి ఉంటే నీ యొక్క ముళ్ళులకి భయపడి వేరే దారి పట్టేవానివి. అప్పుడు నీకు అధాలోకం అనేది పడిపోతావు. నిన్ను కాపాడేందుకు ఎవ్వరూ ఉండేవారు కాదు. నీతోటే ఎవరు ఉంటారు అనేది ఒక పక్కన పెడితే నువ్వు దీనికి మించిన కష్టాలను అనుభవించేవానివి. అందుకే నీ వారాహి తల్లి నీకు ఒక మంచి దారిని చూపాను. నీ మనసులో కింద చూడొద్దు అని ఒక ఆలోచనను నెలకొల్పి నిన్ను ముందుకు సాగేలా చేశాను. నీకు ఎలా దు ఎలాంటి దుఃఖము చేరకుండా కాపాడుకుంటూ ఉన్నది నేనే కదా. అన్నిటికీ ఒక గెలుపు దారిన నడిచేలా చేశాను. నీకొచ్చిన అడ్డంకులు వచ్చినప్పుడల్లా అల్లాడిపోయేవానివి. కోడి తన పిల్లలను తన్నుకుంటూ రెప్పపాటులో వెళ్ళిపోతుందని భయంతో రెక్కల చాటును ఎలా అయితే నువ్వు కాపాడుకుంటున్నావో, ఏ సమస్య అయినా ఎంతటి చిక్కులనైనా వాటిని సరిచేసి ఈ వారాహి భక్తుల్ని కాపాడడానికి కాపాడటానికి నేను ఎప్పుడూ అలా ఎదురు చూస్తూ కాపాడుతూ ఉంటాను. ఎవరు ఆరుదల లేకపోయినా, ఎవరు అండ లేకపోయినా ఈ అమ్మ అండ ఉంటుంది. నీకు భగవంతుని ఈ శక్తి స్వరూపిణి అయిన వారాహి అండ ఉండగా నీకు ఇంకెవరు కావాలి? నా కోరిక ఎప్పుడు తీరుతుంది అనే ఒక ఆలోచన నీ మనసులో ఉంది. నువ్వు నన్ను ఏ ఒక్క క్షణమైనా తలుచుకుని ఉంటే చాలు, ఎలాంటి సమయంలో అయినా ఏ క్షణంలో అయినా నిన్ను కాపాడుకునేందుకు నేను సిద్ధంగా ఉంటాను. ప్రతి క్షణం ఈ వారాహిని కొలుస్తున్న నీకు ఎలాంటి కీడు అనేది దరిచేరనివ్వదు. అలాగే నిన్ను ఈ అమ్మ ఎప్పటికీ మర్చిపోను. ఇప్పుడు నువ్వు నా దగ్గర పెట్టిన కోరికలన్నీ నీ జీవితంలో ఎంతో ముఖ్యమని, నీకు ఎంతో అవసరమని ఈ తల్లికి తెలుసు. అలాంటిది నీకు వాటన్నిటిని ఇవ్వకుండా ఎలా ఉంటాను చెప్పు? ఇప్పుడంతా నీ సమస్యల కంటే ఇతరుల మాటలకే నువ్వు ఎక్కువ నలిగిపోయి కుంగిపోతున్నావు. ఈ లోకంలో చాలామంది వేరే వాళ్ళని గాయపరచటమే ఒక పనిగా పెట్టుకున్నారు, సరదాగా ఉంటున్నారు. అదే నీకు చెబుతున్నారు. అలా ఉన్నా సరే నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నీ ప్రయత్నాలు అస్సలు వదలకు. నీ ప్రయత్నాలు అన్నీ అనవసరంగా వీరి దగ్గర వృధా చేయకు. నువ్వు నీ మనసులో ఉన్న బాధ అంతా మనసులో పెట్టుకుని దుఃఖిస్తూ ఉండవద్దు. ఇప్పటి వరకు దుఃఖించింది చాలు తల్లి. నీ కృషికి తగ్గ ఫలితం ఈ వారాహి అమ్మ నీకు అందిస్తాను కదా. నిన్ను హేళన చేసి మాట్లాడిన వారిని, నువ్వు దేనికి పనికిరావు అని నిన్ను కించపరిచిన వాళ్ళని, అసలు నువ్వు గెలవలేవు అని కొందరు నిన్ను అవహేళన చేసిన వాళ్ళ ముందు మెరుపులా మెరిసేలా చేస్తాను. ఏదైతే నా దగ్గర కోరావో అది తప్పకుండా నువ్వు అందుకుంటావు, నేను అందిస్తాను. వారు మాటలకు అంతా నువ్వు మౌనంగా ఉండు చాలు. నీ పని మాత్రం నువ్వు చేసుకుంటూ ఉండు. మిగతాదంతా జరగాల్సింది తప్పక జరుగుతుంది. అది ఎక్కువ దూరంలో లేదు. ఎప్పుడు కూడా నువ్వు నేను చెప్పేలాగే రేపు జరుగుతుంది, ఎల్లుండి జరుగుతుందని సాకులు చెప్పనులే. ఈసారి నీ కోరిక తీరుతుంది. బిడ్డా, నువ్వు ఎంత మంచి స్థాయికి వెళ్ళినా కూడా అహంకారం అనేది ఉండవద్దు. ఎందుకంటే ఏది కూడా ఎప్పుడు మారుతుందో ఎవ్వరికూ తెలీదు. ఒక్క క్షణం నువ్వు అహంకారం ఉన్నావంటే నువ్వు వంద అడుగుల లోతులోకి వెళ్ళిపోతావని గుర్తుంచుకో. కాబట్టి అహంకారం అనేది ఎదుగుదలకి ఎప్పుడూ ఉండకూడదు. ఎదిగే కొద్దీ ఎంతగా ఎదుగుతావో అంతగా ఒదిగి ఒదిగి ఉండు. నీ ఒదుగుదల చూసి భగవంతుడే నిన్ను మంచి స్థాయిలో కూర్చొని పెడతాడు. ఎవరిని చూసి కూడా భయపడకు.
అలాగే ఎవరిని చూసి తడపడకు. ఏదైనా నువ్వు ఎదుర్కో. ఎలాంటి పరిస్థితి అయినా తప్పక మారుతుంది అని గుర్తుంచుకో. ఏదైనా ఒక్కరోజు ఒక్క క్షణం నీ కోరికలన్నీ పటేలని తీరిపోతాయి. ఎందుకంటే ఈ వారాహ తల్లి నీకు అనుగ్రహం ఇచ్చేసింది. ఈ అమ్మ వారాహి నీకు నీ ప్రార్థనలకు ఫలితాన్ని ఇచ్చేసింది. ఈ అమ్మ వాగ్దానం నీకు తప్పక జరిగి తీరుతుంది. ఈ తల్లి ఆశీర్వాదం ఉండగా నీకు జరగదు అన్నది ఏమీ ఉండదు. కాబట్టి నిశ్చింతగా ఉండు, నిర్భయంగా ఉండు, దేనికి భయపడకుండా ధైర్యంగా ఉండు. నువ్వు నమ్మిన న్యాయం, ఈ తల్లి నీ మీద పెట్టుకున్న భక్తి నిన్ను విజయం వైపు తప్పక చేరుస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.